We will we are giving uh, one egg and also hot cook, hot cooked meal to uh, pregnant and for lactating also for uh, six months. Giving, and we are also supervising uh, all the centers properly and will make sure that uh, these centers.
మీ విలేజెస్లోనైతే చైర్మన్గా ఉండడం అయితే మాకుండే ఆ, దాని ప్రకారం ఉంటుంది. దాంట్లో ఆశా వర్కరు, అంగన్వాడీ టీచర్ కన్వీనర్గా ఉంటుంటుంది.
చేద్దాం అనుకున్నాం. బట్ శివరాత్రి తెల్లారి కొంతమంది జాగారులు ఉంటారు. మీ ఆధ్వర్యంలో మీ గ్రామాలలో శివరాత్రి కార్యాలు చేసుకుంటారు కాబట్టి మీరు కూడా బిజీగా ఉంటారు కాబట్టి మొదటి విడత శిక్షణ కార్యక్రమాలు ఆల్రెడీ అయిపోయినాయి. రెండో విడత పదిహేడవ తారీఖు నుంచి ఉంటాయి బహుశా. సో మీరందరూ కూడా ఆ శిక్షణ కార్యక్రమాలు హా- హాజరై శిక్షణ తీసుకొని ఇచ్చినటువంటి మాడ్యూల్ చదివి మీకు ప్రాక్టికల్ మాడ్యూల్తో పాటు ప్రాక్టికల్గా మీరు ఉంటారు కాబట్టి వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు నేను మీరేం కొత్త ఏం కాదు. ఇప్పుడు పెద్దపీఠాలు కావచ్చు, మన రాపాకపల్లి కావచ్చు, కొంతమంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ వాళ్ళకు ఏంది అడ్మినిస్ట్రేషన్, ఎట్లా పాలన మీద ఉంటుంది, అటువంటి వాళ్ళ అవ- మీ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మాకు చెప్తే మంచిది అంటే కొత్త వాళ్ళకు. సో కొంతమంది ఆ, ఎన్నిక కాపో కాకపోవచ్చు, బట్ ఎప్పటికి ప్రజలలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పటికి ప్రజలలో ఉండి ఒకటి రెండు మూడు సార్లు ప్రయత్నం చేస్తుంటారు, చేసి లాస్ట్ సర్పంచ్ అయ్యారు. సో ఇదొక మంచి అవకాశం, రియల్గా అందరికీ రాదు. ఈ అవకాశాన్ని బేస్ చేసుకుని భవిష్యత్తులో రాజకీయంగా ఉన్నతంగా ఎదగాలని, మీరు గొప్ప స్థాయిలో ఉండాలని, దానికి ముందు గ్రామం మీ విలేజ్ను విలేజ్ని డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్తూ కోరుకుంటున్నా. ఎందుకంటే మొన్న పాలకవర్గంలో లేనప్పుడు కూడా మొన్న పాలకవర్గం లేనప్పుడు కూడా కొంతమంది వాళ్ళ విలేజ్ మీద పట్టుతోని ఎన్ని సాధించో నాకు పర్టికులర్ నాకు తెలుసు. వాళ్ళ యొక్క ఊరి అభివృద్ధి కోసం మా ఊరికి కావాలని కొట్లా కొట్లాడినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు ఇందులో, నాకు తెలుసు. సో అటువంటి జీల్, అటువంటి పట్టుదల ఉంటే మీ గ్రామాలు ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతాయి. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా అధికారులు అందరం అందుబాటులో ఉంటాం. ఏదైనా ఫ్రెండ్లీస్ మంచి స్నేహపూర్వక వాతావరణంలో, మంచి వాతావరణంలో మనం గ్రామాలు అభివృద్ధి చేసుకుంటాం. మన ధర్మసాగర్ను మంచి అంటే స్వచ్ఛ ధర్మసాగర్గా, స్వచ్ఛ మలక్పల్లిగా, స్వచ్ఛ పెద్ద పీఠాల అంటే అన్ని విధాలలో మన ధర్మసాగర్ అన్ని విలేజెస్ కూడా ఒక మంచి మోటోగా ఎన్- ఉండాలని. మనం ఇంకొక విషయం కూడా నేను చెప్తున్నా, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నెంబర్ ఆఫ్ టైం చెప్పారు, మన ముఖ్యమంత్రి వారు కూడా నెంబర్ ఆఫ్ టైం చెప్పారు. మనం ఎలక్షన్స్ కు ముందు ప- పార్టీలు, పోటీలు, కథ కార్యక్రమం ఉంటాయి, ఓకే కాదు. ఆఫ్టర్ తర్వాత అవన్నీ మర్చిపోవాలి. అంతకుముందు కూడా ప్రత్యర్థులు ఉన్నటువంటి వాళ్ళని కూడా వాళ్ళ మీద జబ్బ మీద చేసి తీసుకొచ్చుకొని కలిసి చేసుకోవాలి పని. అంటే గెలుపు ఓటమి సహజం, బట్ ఇప్పుడు ఓడిన వ్యక్తి అయినా గెలిచిన వ్యక్తి అయినా ఇద్దరు ఒక లక్ష్యం ఏంది, గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని. ఆ కాన్సెప్ట్తో ఉండి మీరు గ్రామ అభివృద్ధిలో పార్టిసిపేట్ కావాలని, దానికి మా అధికారులందరం మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటామని, మీ యొక్క అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the.
నూతనంగా లో మీ అందరికీ కూడా మా డిపార్ట్మెంట్ తరఫున మీకు ఎలాంటి కోఆపరేషన్ అయినా కూడా, సహకారమైనా కూడా, ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మీ అందరికీ మేము అందుబాటులో ఉంటామని చెప్పేసి, తదనుగుణంగా మీ అందరికీ కూడా సహకారం అందించుకుంటూ మీ గ్రామాల అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మీ అందరూ తెలుసు.
గారు, ఎంఈఓ గారు, సూపరింటెండెంట్ గారు, అలాగే మండల స్థాయి అధికారులందరూ, పంచాయతీ కార్యదర్శులు, ముఖ్యంగా ఈరోజు సన్మానము స్వీకరిస్తున్న నూతనంగా ఎంపికైన సర్పంచ్లందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. సో ఇలాంటి చాలా పెద్ద గ్రామ పంచాయతీల్లో సో జిల్లాలోనే చాలా తక్కువ టైంలో మనం ఈ రిజల్ట్ ఇవ్వడం జరిగింది. టీంకు మరొకసారి అభినందనలు. సో మీరందరూ కూడా ఇప్పుడు మాకు కూడా ఆల్మోస్ట్ ఇది ఒక సిక్స్త్ టీం అనుకోవాలి. సో రెండు వేల ఒకటి నుంచి సర్పంచుల ఎన్నిక ఫస్ట్ మా ప్రస్థానం స్టార్ట్ అయింది. ఇది ఆరో బ్యాచ్ని మేము చూడడం. సో మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని గ్రామంలో ఉన్న ప్రజలు ఉన్నారు. తర్వాత మీరు కూడా అంకిత భావంతో పనిచేయాలనే ఒక సంకల్పంతో మీరున్నారు. సో అట్లాంటి ఈ వచ్చిన ప్రతి ఎన్నికల్లో కూడా ఉన్నవాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా ముందుకు ఉన్న అవకాశాన్ని వాడుకుంటూ ముందుకు పోయిన వాళ్ళే ఉన్నారు. సో మీకు కూడా ప్రత్యేకంగా సో నేను యాజ్ ఎ డిఆర్డిఓనే కాకుండా ప్రత్యేక అధికారి నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చేంత వరకు కూడా మండల ప్రత్యేక అధికారిగా ఉన్నాను కాబట్టి సో తప్పనిసరిగా మనము మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ మండల స్థాయిలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. మీకు కూడా అప్పటికి కొన్ని సమస్యలు, మనం చేయాల్సిన పనులు అనేది మీ దృష్టికి వస్తాయి. అప్పుడు తప్పనిసరిగా మనం కూర్చొని మనం జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏమన్నా ఉన్నా కానీ సాల్వ్ చేసుకుని ఏర్పాటు చేద్దాం. కాబట్టి ఒక టీం వర్క్గా ఇక్కడ మీరందరూ కూడా ఇంతకుముందు ఇంట్రొడ్యూస్ చేశారు, అంటే మండల స్థాయి అధికారులు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మీతో షేర్ చేసుకోవడం జరిగింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు చెప్పిన అంశాలు కొన్ని కొన్ని మీ దృష్టిలో ఉండకపోవచ్చు. కొంతకాలం గడుస్తున్న కొద్దీ ఇంకో వన్ మంత్ అయితే మీకు తప్పనిసరిగా అవగాహన ఏర్పడుతుంది. సో తప్పనిసరిగా ఆ అంశాలే కాకుండా డిఆర్డిఏ సైడ్ నుంచి కూడా ప్రత్యేకంగా ఐకేపీకి సంబంధించి, ఉపాధి హామీకి సంబంధించి.
చప్పట్లు కొట్టాలి సార్. ఆకలిస్తున్నారు కదా, చెప్తే కానీ కొట్టట్లేదు. రెడ్డి గారు. తర్వాత కాశీగూడెం అండి, కరుణాపురం గుర్రెపు లీనా గారు, కాశీగూడెం సయ్యద్ సత్తార్ గారు, గంగారపు బాలస్వామి. తర్వాత మల్లక్పల్లి అండి, మల్లక్పల్లి గిన్నారపు లతా గారు. తర్వాత ముప్పారం అండి, పల్లి రేణుక గారు. తర్వాత నారాయణగిరి అండి.
చుట్టా రేణుక గారు నారాయణపేట. యాద శోభారాణి గారు. తర్వాత రాయగూడెం వారు తోట నాగరాజు గారు, మిద్దెపేట గ్రామ పంచాయతీ. రాయగూడెం కలకోల మహేష్ గారు. కందుకూరి జయేందర్ గారు. చప్పట్లు కనపడటానికి. సాయిపేట ఆదిలక్ష్మి గారు. తర్వాత సోమదేవరపల్లి సాయిపేట ఆదిలక్ష్మి గారు గారు. తర్వాత.
సీనియర్ సెక్రటరీ గారు కంగ్రాచులేషన్. సో ముఖ్యంగా చాలా చొరవ తీసుకొని మరి సార్ చాలా చొరవ ఉండి లేకుంటే బట్ తనే ఇనిషియేట్ తీసుకొని చేయడం జరిగింది.